అందరికీ నమస్కారం. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day to all of you. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్ళు పూర్తయింది. మనం ఈ రోజున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇప్పుడే మా కార్యాలయంలో జెండా ఎగరేయటం జరిగింది. చాలామంది మిత్రులు ఇక్కడికి వచ్చి ఈ జెండా పండుగలో హాజరయ్యారు. ఈ రోజున ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఇక్కడ కూర్చొని వింటున్న అందరికీ, లైవ్లో చూస్తున్న మీ అందరికీ, నేను చాలా కాలం తర్వాత bhoomi sanghathulu యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తున్నా. చాలా కాలం అయింది కూడా వీడియోలు పెట్టక. గడిచిన ఆరేడు నెలలుగా చాలా చోట్ల మాట్లాడాను, కానీ bhoomi sanghathulu ఛానల్లో మాట్లాడలేదు. ఈ రోజున అది కూడా లైవ్ ఉంది. bhoomi sanghathulu వీక్షకులందరికీ కూడా ప్రత్యేకంగా హ్యాపీ రిపబ్లిక్ డే. నేను మాట్లాడుతున్న అంశాలను ఎవరెవరైతే ఇప్పుడు ఆన్లైన్లో చూస్తున్నారో, తర్వాత చూడబోతున్నారో వాళ్ళందరికీ కూడా లీవ్ సంస్థ తరపున, Sadhana Academy of Imperative Law and Life Skills sales తరపున, ల్యాండ్ లాయర్ ఛాంబర్స్ తరపున, మా అందరి తరపున కూడా భూమి కోసం, రైతుల కోసం పనిచేస్తున్న అందరి వ్యక్తుల కోసం, వాళ్ళందరి తరపున మీకు అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవం తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ విధంగా మీ ముందు మాట్లాడడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. నా చేతిలో ఉన్న పుస్తకం మనందరినీ నడిపిస్తున్న పుస్తకం డెబ్బై ఐదేళ్ళుగా అన్ని మతాలకు వాళ్ళ మత పుస్తకాలు ఎట్లయితే ఉన్నాయో అందరికీ కలిపి ఉన్న పుస్తకం ఇది. మనందరి భగవద్గీత, మనందరి బైబిలు, మనందరి ఖురాన్, ఇంకే పేరు పెట్టుకున్నా నూట నలభై కోట్ల జనాభా డెబ్బై ఐదేళ్ళుగా ఈ ప్రస్థానాన్ని కొనసాగిస్తుందంటే, మనమందరం ఈ విధంగా బ్రతకగలుగుతున్నామంటే, నేను మీ ముందు ఇట్లా మాట్లాడగలుగుతున్నానంటే ఈ రాజ్యాంగం కల్పించిన హక్కులు, ఈ రాజ్యాంగం కల్పి సృష్టించిన వ్యవస్థలు, ఈ రాజ్యాంగాన్ని అనుసరించి జరుగుతున్న పరిపాలన, ఇదే లేకపోతే మన దేశం ఇట్లా ఉండేది కాదు. కాబట్టి ఇలా మనం ఉండగలిగినందుకు, ఇలా ఉండేలాగా రూపొందించిన ఈ రాజ్యాంగానికి, ఆ రాజ్యాంగ నిర్మాతలందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు. డ్రాఫ్టింగ్ చైర్మన్గా పనిచేసిన బల అంబేద్కర్ గారికి, రాజ్యాంగ కమిటీలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మనం అందరం రుణపడి ఉన్నాం. ఇది మనకు మనం ఇచ్చుకున్న ఒక పుస్తకం. ఈ పుస్తకం మొదటి పేజీలో రాస్తుంటుంది, we give our self this constitution అని ఉంటుంది. మనకి మనం రూపొందించుకొని మనకు మనం ఇచ్చుకున్న ఒక అమోఘమైన పుస్తకం. ఈ పుస్తకం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఈ పుస్తకం రైతుకి ఏమిచ్చింది, అని ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశ జనాభాలో దాదాపుగా యాభై ఐదు శాతం నుంచి అరవై ఐదు శాతం జనాభా ఈ రోజు కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారని గణాంకాలు చెబుతున్నాయి. అది దుక్కి దున్నే రైతు కావచ్చు, వ్యవసాయ కూలీ కావచ్చు, ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్న కుటుంబాలే సగం పైన ఉన్నాయి. అంటే ఈ పుస్తకం ఆ సగం జనాభాకి ఇంకా మరీ ముఖ్యం. అంటే ఈ పుస్తకం పౌరుడిగా ఆ రైతుకి ఏమిచ్చింది, రైతు కోసం ప్రత్యేకంగా ఏమున్నాయని ఆలోచన చేయాలి. ఇది సందర్భం కూడా. ఇక మరొకటి, నేను ఈ మధ్యకాలంలో చెప్తూ వస్తున్నాను, ఈ రోజు నుంచి రాబోయే డెబ్బై ఐదు రోజుల పాటు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా సాగు రంగానికి, వ్యవసాయానికి, రైతుకు సంబంధించిన పలు అంశాలపై రోజుకొక అంశాన్ని తీసుకొని చర్చించాలని లీఫ్ సంస్థ నిర్ణయం తీసుకుంది. లీఫ్స్ అంటే legal empowerment and assistance for farmer society పేరుతోటి రాజ్యాంగాన్ని, చట్టాలని రైతుకు చుట్టాలుగా మార్చాలనే ఏకైక లక్ష్యంతో రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పదో తారీఖున అంకురార్పణ జరిగిన సంస్థ. బహుశా రైతుల చట్టాల మీద ఈ దేశం మొత్తంలో పనిచేస్తున్న ఏకైక సంస్థ లీవ్స్ అయి అయి ఉంటుంది. నాకు తెలిసి ఇంకొక సంస్థ గురించి వినలా. అమెరికా లాంటి దేశంలో ఫ్లాగ్ అని ఒక సంస్థ ఉంది, అది ఇన్స్పిరేషన్ ఇది దీన్ని దీన్ని ప్రారంభించడానికి కారణం కూడా. ఫార్మర్స్ లీగల్ యాక్షన్ గ్రూప్ అని అమెరికాలో కొన్ని దశాబ్దాలుగా రైతుల కోసం పనిచేస్తున్న సంస్థ. అలాంటిది మనకెందుకు లేదు? మన దగ్గరున్న లాయర్లు, మన దగ్గర ఉన్న లా విద్యార్థులు, మన దగ్గర చట్టం తెలిసిన వాళ్ళు రైతుల కోసం చట్టాలను చుట్టాలుగా చేయడం కోసం పనిచేస్తే బాగుంటుంది అని ఆలోచన నుంచి పుట్టుకొచ్చిందే ఈ లీఫ్ సంస్థ. దీనికి మొట్టమొదటిసారి ఈ ఆలోచన పుట్టింది రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరంలో. నేను అప్పుడు లీడ్ ఇండియా కాంటెస్ట్లో పాల్గొని ఉంటుంది టైమ్స్ ఆఫ్ ఇండియాలో. రీజనల్గా టాప్లో ఉన్నాం నేను, ఇప్పుడు పోలీస్ అధికారిగా ఉన్న సౌమ్య మిశ్రా గారు, కరుణాగోపాల్ గారు ఇప్పుడు బీజేపీలో ఉన్నారనుకుంటా. మేమంతా ఆ కాంటెస్ట్ జరుగుతున్నప్పుడు ఆ కాంటెస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే అందులో ఎవరైతే గెలుస్తారు యంగ్ లీడర్స్ని ఐడెంటిఫై చేయడం కోసం రెండు వేల ఏడులో ఒక ఆంగ్ల దినపత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా పెట్టిన కాంటెస్టు. అందులో వారు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ ఈ కాంటెస్ట్ గెలిచిన వాళ్ళకి యాభై లక్షల రూపాయలు ఇస్తాము, ఇది యాభై లక్షలు ఇస్తే మీరు ఏం చేయబోతున్నారు, ఎవరికి ఏం చేస్తారో అడిగారు. అప్పుడు ఒక ప్రాజెక్ట్ ప్లాన్ రూపొందించి పెట్టుకున్నాం. రైతుల కోసం చట్టాన్ని చుట్టంగా చేయటం కోసం ఏం చేస్తే బాగుంటుందని ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్. అప్పటి నుంచి నేను ఇప్పటిదాకా అదే మాట్లాడుతూ వచ్చిన. నిన్న మొన్నటి వరకు అంటే రెండు వేల పద్దెనిమిది వరకు కేవలం రైతులకు సంబంధించిన భూమి అంశాల మీదనే పనిచేసే అవకాశం పనిచేస్తాను, దాని మీదనే ఫోకస్డ్గా. అప్పటి నుంచి ఇప్పటిదాకా కేవలం భూమే కాకుండా రైతుకు సంబంధించిన ఇతర అన్ని అంశాల మీద కూడా పనిచేస్తూ వస్తున్నా. ఈ అంశాల మీద పనిచేయడానికి ఉద్భవించిన సంస్థనే లీవ్స్. దీనికి సంబంధించిన బాధ్యులంతా ఇక్కడ ఉన్నారు. జీవన్ అడ్వకేట్, తను వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాడు. కరుణాకర్ రెడ్డి ఉన్నారు నాతో పాటు, లీవ్స్ సంస్థకి అడ్వైజర్గా ఉన్నారు. మల్లేష్ అడ్వకేట్, తను లీవ్స్ సంస్థలో భాగంగా ఉన్నారు. ఇతర అన్ని యాక్టివిటీలో కూడా వీరు పాలు పంచుకుంటుంటారు. అభిలాష్ ఉన్నారు నాతో పాటు ఇక్కడ అడ్వకేటు. మా ల్యాబ్ ఏదైతే రైతులకు తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన న్యాయ సేవలు అందించాలని land అండ్ అగ్రికల్చర్ ప్రాక్టీషనర్ ఒక లా ఫర్మ్ మొదలుపెట్టామో దానికి బాధ్యత వహించిన వ్యక్తులు ఉన్నారు. నాతో పాటు ఇంతకు మునుపు పారాలీగల్గా పనిచేసిన వ్యక్తులు ప్రవీణ్, గ్రామీణ న్యాయపీఠం సంగారెడ్డిలో నడుపుతున్నాం. దానికి బాధ్యత నిర్వహిస్తూ పనిచేస్తున్న వ్యక్తి తన అడ్వకేట్, తనతో పాటు నాతో పాటు ఉన్నారు. సందీప్ ఆఫీస్ మేనేజర్ మాతో పనిచేస్తున్న వారు ఉన్నారు మాతో పాటు. చాలామంది ఈ అంశం మీద చర్చ ఉంది లేదా మాతో ఇక్కడ పాల్గొనాలి, జెండా పండుగలో ఉండాలని వచ్చిన మిత్రులందరూ ఉన్నారు. వాళ్ళందరి తర వాళ్ళందరి సమక్షంలో ఈ రోజు నుంచి మొదలుకొని ఏప్రిల్ పది ఏ రోజైతే లీవ్ సంస్థ ఆవిర్భవించిందో దానికి కూడా ఒక చారిత్రక ప్రాధాన్యత ఉంది. ఏప్రిల్ పది రెండు పంతొమ్మిది వందల పదిహేడు నాడు మహాత్మా గాంధీ చంపారణ్లో అడుగుపెట్టి సత్యాగ్రహ ఉద్యమానికి అంకురార్పణ చేసిన రోజు. చంపారణ్ ఉద్యమం భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో ఒక కీలకమైన దశ, కీలకమైన ఉద్యమం. ఆ తర్వాత అది చాలా సత్యాగ్రహ ఉద్యమాలకి నాంది పలికిన కీలకమైన సంఘటన. ఆ రోజుని పురస్కరించుకొని మనం రెండు వేల పదిహేడు నుంచి పద్దెనిమిది వరకు వందేళ్ల ఉత్సవాలు చేసుకున్నాం. ఆ ఉత్సవాల సందర్భంగానే లీవ్ సంస్థకి అంకురార్పణ జరిగింది. ఆ రోజులో అంటే రాబోయే ఏప్రిల్ పది నాటికి సాగు రంగానికి సంబంధించిన డెబ్బై ఐదు అంశాలను చర్చించుకోవాలి, వాటి మీద ఒక్కొక్క పేజ్ నోట్ రెడీ చేసుకోవాలనే ఆలోచన మేము చేయటం జరిగింది. ఈ డెబ్బై ఐదు రోజుల పాటు వ్యవసాయానికి సంబంధించిన ఒక్కొక్క అంశాన్ని, కొన్ని ప్రశ్నల్ని, కొన్ని అంశాలు మేము ముందు ఉంచుతాం. telangana, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఈ అంశాలు చర్చించాలి. ఇంకా వీలైతే దేశమంతా చర్చిస్తే బాగుంటుంది. మనం తెలుగులో మాట్లాడుతున్నాను కాబట్టి కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితం అవుతున్నాను. సాగు రంగానికి సంబంధించిన ఈ అంశాలపై అందరూ వీటిని చర్చించాలి. వారి వారి అభిప్రాయాలు కనుక మాకు పంపినట్లయితే వీటన్నిటినీ క్రోడీకరించి ఒక పుస్తక రూపంలో తేబోతున్నాం. రోజుకొక అంశం ఏది చర్చించాలనేది ముందు రోజే మీ ముందు ఉంచడం జరుగుతుంది. దాని పూర్వాపరాలు మీ ముందు ఉంచడం జరుగుతుంది. ఇక్కడ ఏ హాల్ నుంచి అయితే నేను మాట్లాడుతున్నానో ఇది తార్నాకాలో ఉన్న మా కార్యాలయం, తార్నాకా స్ట్రీట్ నెంబర్ వన్లో ఉంటుంది. ఈ కార్యాలయంలో ఈ రోజు నుంచి మొదలుకొని ఏప్రిల్ పదో తారీఖు వరకు కూడా ప్రతిరోజు సాయంత్రము ఆరు నుంచి ఏడు గంటల వరకు ఇక్కడ చర్చ కార్యక్రమం నడుస్తుంది. లైవ్లో పెడతాము, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు తార్నాకాలోని మా కార్యాలయంలో ఏప్రిల్ పదో తేదీ వరకు రోజుకొక అంశం పైన మేము మాట్లాడతాము. దానికి సంబంధించిన నిపుణులు ఎవరుంటే వాళ్ళని ఆహ్వానిస్తాము. రైతుల్ని కూడా ఇక్కడికి పిలవటం జరుగుతుంది. ఈ కార్యక్రమం డెబ్బై రోజులు కొనసాగుతుంది. దీంతో పాటుగా వీలైన ప్రతిసారి మేము గ్రామాలకు వెళ్ళటం కానీ, వేరే వాళ్ళ సహకారంతో అంశం మీద పెద్ద ఎత్తున ఎక్కడైనా డిబేట్స్ కండక్ట్ చేయటం కానీ, లేదా మీరు ఎక్కడన్నా మీరు ఆసక్తి చూపి మీరే దాని మీద చర్చ నిర్వహిస్తున్నట్లయితే నేను కానీ మా టీం మెంబర్స్ ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చి ఆ చర్చలో పాల్గొంటాం. ఒక లక్ష్యం ఏంటంటే ఈ అంశం మీద అందరూ చర్చించాలి, మేము మాత్రమే అని కాదు, ఇక్కడ మాత్రమే చర్చ జరగాలని కాదు, అన్ని అన్ని చోట్ల ఎక్కడెక్కడ వీలైతే రైతు కోసం పనిచేసే ప్రతి సంస్థ, ప్రతి వ్యక్తి కూడా ఈ అంశం మీద ఒకసారి ఆలోచన చేయాలి, ఆ ఆలోచన రేకెత్తించాలని ఈ డెబ్బై ఐదు అంశాలను లిస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మొట్టమొదటి అంశం చర్చించుకోవడం ఏంటంటే, ఈరోజు రిపబ్లిక్ డే, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి ఈ పుస్తకంలో వ్యవసాయం కోసం ఏముంది, ఈ పుస్తకంలో రైతు కోసం ఏముంది, ఇంకేం చేయాలి, ఈ పుస్తకం యొక్క ఫలితాలు రైతాంగానికి అందాలంటే ఇంకేం జరిగితే బాగుంటుందని ఆలోచన చేయాలి. దానికి సంబంధించి కొన్ని నిమిషాలు నేను మాట్లాడతాను. ఆ తర్వాత ఇక్కడ కూర్చున్న మా మిత్రులు ఎవరైనా వారి వారి అభిప్రాయాలు వెలిబుచ్చుకుంటే వారు కూడా ఇందులో మాట్లాడటం జరుగుతుంది. ఇంకా ఈ రాజ్యాంగం విషయానికి వచ్చినట్లయితే ఒక మూడు విషయాలు మీ ముందు ప్రస్తావన చేస్తా. దీని మీద సాగు రంగంలో ఏముంది ప్రస్తావన చేసేటప్పుడు, ఒకటి వ్యవసాయానికి సంబంధించిన ఆ అంశాలన్నీ కూడా, అంటే ఎవరు దీని మీద చట్టాలు చేయొచ్చు. ఈ భారత రాజ్యాంగంలో కొన్ని అంశాల మీద చట్టాలు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది, కొన్ని అంశాల మీద చట్టాలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది, కొన్ని అంశాలపై కేంద్రము రాష్ట్రము రెండు రెండు ప్రభుత్వాలు కూడా చట్టాలు చేసుకునే వెసులుబాటు ఉంది. దాన్ని మనం stay central list, state list, concurrent list అంటాం. వ్యవసాయం విషయానికి వచ్చినట్లయితే చాలా అంశాలు, ఆల్మోస్ట్ వ్యవసాయానికి సంబంధించిన తొంభై శాతం పైగా అంశాలన్నీ కూడా రాష్ట్ర జాబితాలో ఉంటాయి. లిస్ట్ టూ అంటాం. మీకు అన్ని కొన్ని చదివి వినిపిస్తాను. దాంట్లో వ్యవసాయానికి సంబంధించిన పద్నాలుగో లిస్ట్ టూలో ఫోర్టీన్త్ ఐటెం దగ్గర నుంచి మొదలుకుంటే మిగతా ఒక ఐదు ఆరు కీలకమైన అంశాలన్నీ కూడా రాష్ట్ర జాబితాలో ఉన్నాయి. ఇది స్టేట్ లిస్ట్లో మీరు ఐటమ్ నెంబర్ ఫోర్టీన్ చూస్తే, ఇది నా దగ్గర ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ముందు ఇంగ్లీష్ చదువుతాను, తెలుగులో కూడా చెప్తాను. ఐటమ్ నెంబర్ ఫోర్టీన్ ఇది లిస్ట్లో, agriculture including agriculture education and research, protection against pest and prevention of plant diseases. అంటే వ్యవసాయము, వ్యవసాయ విద్య, వ్యవసాయ పరిశోధన, తర్వాత తెగుళ్ళ నివారణ, పంటల డిసీజ్ల నివారణ అన్ని కూడా వీటి మీద చట్టాలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి. పదిహేనోది preservation, protection and improvement of stock and prevention of animal disease, veterinary training and practice. అంటే పశు సంపదకు సంబంధించిన అంశాల మీద చట్టం చేసే అధికారాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పదిహేను లిస్ట్ టూలో పదిహేను అంశంలో ఉంది. పదహారోది చెరువులు, పదహారోది ఇది క్యాటిల్ ట్రెస్పాస్ మీద, ponds and prevention of cattle trespass. పదిహేడోది water, that is to say water supply, irrigation and canal drainage, వీటన్నిటికి సంబంధించిన అంశాలు పదిహేడులో ఉన్నాయి. పద్దెనిమిదోది భూమి, భూమి భూమి హక్కులు, కౌలు సమస్యలు, కౌలుదారులకు సంబంధించిన అంశాలన్నీ కూడా పద్దెనిమిదిలో ఉన్నాయి. ఇరవై ఒకటిలో ఫిషరీస్ ఉంది. ఇవన్నీ వ్యవసాయానికి సంబంధించిన అంశాలు. ఇప్పుడు ఈ రాజ్యాంగంలో ఈ అంశాలు చర్చకు వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలో చర్చ జరుగుతున్నది ఏంటంటే, మరీ ముఖ్యంగా విత్తనాల అంశానికి వచ్చినప్పుడు కేంద్రం చట్టం చేయాలా రాష్ట్రం చట్టం చేయాలా అనే చర్చ జరుగుతున్నప్పుడు కొన్ని కమిషన్లు, కొంతమంది నిపుణుల అభిప్రాయం ఏంటంటే ఆ వ్యవసాయానికి సంబంధించిన కొన్ని కీలకమైన అంశాలు ఇప్పుడు కాంకరెంట్ల లిస్టులకి మార్చాలి, దాని ద్వారా కేంద్ర ప్రభుత్వం చట్టాలు చేయడానికి అవకాశం ఉంటుందని మాట్లాడే వాళ్ళు ఉన్నారు. లేదు, రాష్ట్రాల జాబితాలోనే మరికొన్ని అంశాలు చేరిస్తేనే వ్యవసాయానికి బాగుంటుంది అనే మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సో ఒక ప్రశ్న మీ ముందు ఉంచుతున్నది ఏంటంటే, ఈ లిస్టులలో ఏవైతే అంశాలు ఉన్నాయో అది రాష్ట్ర జాబితాలో ఉండాలా, కేంద్ర జాబితాలో ఉండాలా, కాంకరెంట్లో పెట్టాలా, ఎవరి బాధ్యత ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఇంకేం చేయాల్సి ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇంకేం చేయాల్సిందో ఆలోచన చేయాలి. ఒక మంచి ఉదాహరణ విత్తన చట్టం. పది పదిహేను సంవత్సరాలుగా చర్చ జరుగుతుంది కొత్త విత్తన చట్టం తేవాలి అని. కేంద్రం చేయాలా, రాష్ట్రం చేయాలా? కేంద్రం ఒక మోడల్ చట్టం చేస్తుంది, రాష్ట్రాలను అడిగితేనే అది కేంద్రం చేయాలనుకుంటుంది, ఎందుకంటే అరవై ఆరులో కేంద్ర చట్టం ఉంది కాబట్టి. ఇది ఒక అంశం మీ ముందు ఉంచదలుచుకున్నది. ఇక రెండో అంశం ఏంటంటే భూమికి సంబంధించి. వ్యవసాయం అంటే మనం ఇప్పుడు భూమికి తప్ప మిగతా అన్ని మాట్లాడుతూ ఉంటాం, కానీ భూమి కీలకం కదా సాగుకి. భూమికి సంబంధించి ఒకప్పుడు భారత రాజ్యాంగం భూమి హక్కుని ప్రాథమిక హక్కుగా ప్రకటించారు. కానీ ఆ తర్వాత రోజుల్లో భూ సంస్కరణలకి ఇది ఇబ్బంది కలుగుతుంది. భూమి హక్కుని కనుక మనం ప్రాథమిక హక్కుగా గుర్తించినట్లయితే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని భూమి లేని వాళ్ళకి పంచటంలో ఈ ఫండమెంటల్ రైట్గా ల్యాండ్ రైట్ ఉండడం చిక్కుగా మారిన నేపథ్యంలో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించి దాన్ని మామూలు రాజ్యాంగ హక్కుగా మార్చారు. ఆర్టికల్ త్రీ త్రీ హండ్రెడ్ ఏలో ఉంటుంది. ఈ పుస్తకంలో ఆర్టికల్ మూడు వందలు ఏ చూస్తే కనుక భూమికి సంబంధించి చట్టబద్ధంగా తప్ప వేరే మార్గంలో ప్రభుత్వాలు భూమి హక్కులని భంగపరచడానికి వీలు లేదు అని చెప్పి చట్టంలో రాసుకున్నాం. ఈ మధ్య కాలంలో గౌరవ సుప్రీంకోర్టు కావచ్చు, గౌరవ హైకోర్టులు కావచ్చు, అది telangana హైకోర్టు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కావచ్చు, పలు తీర్పులలో చెప్పిన మాట ఏంటంటే భూమి హక్కు అది సాధారణ హక్కు కాదు. భూమి హక్కు కేవలం రాజ్యాంగ హక్కు మాత్రమే కాదు, అదొక మానవ హక్కు కూడా. కాబట్టి రైతుల యొక్క, ప్రజల యొక్క భూమి హక్కులని కాపాడటము చట్టబద్ధంగా కాకుండా మరే విధంగా భూమి హక్కులకు భంగం కలగకుండా చూసే బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది అని చెప్తుంది. ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా రైతాంగం చాలా చిక్కులు ఎదుర్కొంటున్నారు. అందులో ప్రధానమైనది భూమి సమస్య, భూమి రికార్డుల సమస్య. వీటిని పరిష్కరించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. దీని గురించి కూడా మనం చర్చించాలి. ఇక మూడవ అంశము, రాజ్యాంగం కింద వచ్చిన బోలెడు చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు రైతులకి చుట్టాలుగా మారాలి. కొన్ని ఇబ్బందిగా ఉన్నాయి, రాజ్యాంగానికి అనుకూలంగా ఉన్నాయా, ఆ చట్టాలలో కొన్ని మార్పులు చేర్పులు అవసరం ఉందా ఆలోచించాల్సిన సందర్భం కూడా. వ్యవసాయానికి సంబంధించి ప్రతి రాష్ట్రంలో రెండు వందల పైచిలుకు చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలను ఒకసారి సమీక్షించుకోవాల్సిన అవసరము, రైతాంగం ఇప్పుడు అవసరాలకు తగ్గట్టుగా ఉన్నాయా లేదా ఆలోచన చేయాల్సిన సందర్భం కూడా ఇది. ఇక చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. నేనేమి ఇప్పుడు సమాధానం చెప్పడం కోసం మాట్లాడట్లేదు, చర్చని ప్రారంభించడం కోసం కొన్ని అంశాలను మీ ముందు ఉంచుతున్నాను అంతే. ఈరోజు మనం రైతులు, రాజ్యాంగము, భూమి అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీనికి సంబంధించిన నా దృష్టికి వచ్చిన కొన్ని అంశాలను మీ ముందు ఉంచుతున్నాను. మనం అందరం కలిసి ఏం చర్చించుకోవాలి, ఏ అంశాలు కావచ్చు, ఇంకేమైనా అంశాలు ఉంటే మీరు ప్రస్తావన చేయండి, ఆ సమస్యలు ఏంటో గుర్తించండి, వాటి పరిష్కారాలు కూడా మనం అందరం ఆలోచిద్దాం. చివరిగా ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి.
ఈ రోజున ఇటీవల గణాంకాలు చూసినట్లయితే ప్రతిరోజు రెండు వేల నుంచి నాలుగు వేల మంది రైతులు వ్యవసాయాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. మరి వాళ్ళు ఏమైనా మంచి అవకాశాలు వచ్చిపోతున్నారా, బయట గొప్ప గొప్పగా అవకాశాలు ఉన్నాయి, గొప్పగా బతకడం కోసం పోతున్నారా అని చూస్తే కనుక బయటికి వెళ్తున్న వాళ్ళల్లో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది అక్కడ బతకలేక బయటికి పోతున్నారు. బయటకు వచ్చి పట్టణాలలో సెక్యూరిటీ గార్డులు గానో లేదా కన్స్ట్రక్షన్ వర్కర్లు గానో ఇంకో రకంగా అక్కడ బతకలేక ఇక్కడికి వచ్చి కూలీ పనులు చేసే సందర్భం చూస్తున్నాం తప్ప వాళ్ళు వాలంటరీగా వచ్చేలేదు. మరి ఎందుకు వస్తున్నారు? రోజుకి రెండు వేల నుంచి నాలుగు వేల మంది రైతులు లేదా వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు బయటికి ఎందుకు వస్తున్నారు? ఇది మనం అందరం ఆలోచన చేయాలి. ఇక ప్రతి నలభై ఎనిమిది నిమిషాలకు ఒక రైతు ఆత్మహత్య ఈ దేశంలో జరుగుతుంది. రెండు గడియలకు ఒక రైతు తన ఆయువు తీసుకుంటున్నాడు. ఎందుకు చనిపోవాల్సి వస్తుంది? రాజ్యాంగం జీవించే హక్కు ఇచ్చింది కదా, మరి జీవించే హక్కును ఎందుకు వదులుకుంటున్నారు? ఎందుకు ఆత్మహత్యలకు పాల్పడాల్సిన దుస్థితి ఏర్పడుతుంది? మనం ఆలోచన చేయాలి. ఈ రోజున వ్యవసాయంలో ఉన్న వాళ్ళని కనుక మనం పోయి అడిగితే డెబ్బై శాతం మంది అవకాశం ఉంటే బయటికి వస్తామనే చెప్తున్నారు. అలా ఉండాలని కోరుకోవట్లా. మరీ ముఖ్యంగా యువత ఉద్యోగాల కోసం ఇంకో దానికోసం ఇంకేదో చిన్న అవకాశం ఉన్నా బయటకు వద్దాం అనుకుంటున్నారు. కానీ యువత పోయి ఇప్పుడు వ్యవసాయం చేయాలన్న ఆలోచన చేయట్లేదు. మరి ఈ పరిస్థితి ఎందుకు నెలకొంది? ఈ పరిస్థితి పోవాలంటే ఏం జరగాలి? అంతేకాదు, వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాల సంఖ్య తగ్గుతూ పోతేనే ఆర్థికాభివృద్ధి జరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ఈ రోజున యాభై ఐదు శాతం మందో అరవై శాతం మందో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న ఉన్నారు. వాళ్ళ సంఖ్యని మనం పద్నాలుగు శాతానికో ఇరవై శాతానికో తగ్గిస్తే భారతదేశం తొందరగా సూపర్ పవర్ అవుతుంది అంటున్నారు. మరి ఆ విధానం కరెక్టా? అదే కనుక అయితే మనం అంతమందికి మనం ఆల్టర్నేట్గా సర్వీస్ సెక్టార్లోనో లేకపోతే ఇండస్ట్రీలోనో మనం అవకాశాలు చూపించగలుగుతామా? వీళ్ళందరినీ మనం ఎక్కడ పంపగలుగుతాం? ఒకవేళ అది కానట్లయితే వ్యవసాయాన్ని లాభసాటిగా ఎట్లా చేయాలి? వీటన్నిటిని కూడా ఆలోచించాల్సిన సందర్భం ఉంది. లీఫ్ సంస్థ చేపట్టిన ఈ చర్చా కార్యక్రమానికి మీరందరూ సహకరించాలని కోరుకుంటూ రేపుడు రేపు ఏం అంశం చర్చించబోతున్నాం కూడా మళ్ళీ ఈరోజు సాయంత్రానికి ప్రకటన చేస్తాము. మీ మీ అభిప్రాయాలని, మీ ఆలోచనలని, మీరు లేవనెత్తే సమస్యలన్నిటిని కూడా నేను మీకు ఒక మొబైల్ నెంబర్ ఇక్కడ ఇస్తాను. దానికి వాట్సాప్ ద్వారా మీరు పంపండి. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మీరు టైప్ చేసి పంపొచ్చు, లేదా ఒక కాగితం మీద రాసి ఫోటో తీసి పంపించండి. చాలామంది టైప్ చేయలేకపోయిన వాళ్ళు ఉంటారు. రైతులు మీరు మేము అభిప్రాయాలు పంచుకోవాలనుకున్నట్లయితే నేను చెప్తున్న నంబర్కి వాట్సాప్ ద్వారా WhatsApp ద్వారా పంపండి.
Voice record.
మీరు రాసన పంపొచ్చు, లేదంటే మీరు వాయిస్ రికార్డ్ చేయండి. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడి వాట్సాప్లో మీరు మాట్లాడి ఆ మాటని కూడా అట్లాగే పంపండి. మా మా టీం అంతా కూడా మీ అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి వీటన్నిటినీ ఒక పుస్తక రూపంలో డెబ్బై ఐదు అంశాలను ఒక పుస్తక రూపంగా చేసి ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు, రాబోయే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు భూదాన్ పోచంపల్లి గ్రామంలో ఏ చెట్టు కింద అయితే ఏ రోజైతే భూదాన ఉద్యమం ఆరంభమైందో, ఏ రోజైతే ఆచార్య వినోబా భావే గారు మొట్టమొదటి భూదానాన్ని స్వీకరించారో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు హైదరాబాద్కి కూతవేటు దూరంలో ఉన్న భూదాన పోచంపల్లి గ్రామంలో అదే చెట్టు కింద ఈ పుస్తకాన్ని మేము రిలీజ్ చేయబోతున్నాం. మీరందరూ మీ అభిప్రాయాలు పంపాలని కోరుకుంటూ మీరు పంపాల్సిన phone number Nine triple zero triple two six seven four, తొమ్మిది సున్నా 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 మూడు సున్నాలు రెండు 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 మూడు రెండు ఆరు ఏడు నాలుగు, nine triple zero triple two six seven four నెంబర్కి కేవలం వాట్సాప్ చేయండి. ఇది ఫోన్ చేస్తే ఎవరు అటెండ్ కావడానికి ఉండదు. మీరు రాసన్నా పంపండి, టైప్ చేసైనా పంపండి, వాయిస్ రికార్డ్ అన్నా పంపండి, తెలుగులో అయినా పంపండి, ఇంగ్లీష్లో అయినా పంపండి. ఎలా ఎలా పంపినా వాటన్నిటినీ క్రోడీకరించి ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున ఒక పుస్తక రూపంగా తేబోతున్నాం. ఇప్పటిదాకా లీవ్ సంస్థ అన్ని కార్యక్రమాలు సహకరించిన వాళ్ళందరికీ, రాబోయే రోజులలో సహకరించబోయే మిత్రులందరికీ మీ సహకారం ఇలాగే కొనసాగాలని, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రైతు ప్రేమికులందరూ, రైతుల కోసం పనిచేసే వాళ్ళందరూ, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ చర్చని సీరియస్గా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ thank you very much.
Suggestion.